Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి మరో కీలకమైన పథకాన్ని ప్రవేశపెట్టనుంది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని స్త్రీ శక్తి పేరుతో ఈ నెల పదిహేను నుంచి అమలు చేయనున్నారు. ఈ ఉచిత బస్సు పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ మేరకు రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఐదు కేటగిరీ బస్సుల్లో ఈ సౌకర్యాన్ని అందించబోతున్నట్లు ప్రభుత్వం మార్గదర్శకాల్లో పేర్కొంది. ఆ మార్గదర్శకాలు ఇవే: ఐదు కేటగిరీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేయడం, Palle Velugu, city ordinary, metro express, express బస్సుల్లో ఫ్రీ ప్రయాణం, బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్ల తగిన గుర్తింపు కార్డు చూపించి ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. తిరుమల తిరుపతి మధ్య తిరిగే సప్తగిరి బస్సుల్లో ఉచిత ప్రయాణం లేదు. నాన్ స్టాప్, ఇతర రాష్ట్రాల మధ్య తిరిగే అంతర్రాష్ట్రాల మధ్య బస్సు సర్వీసుల్లో ఉచిత ప్రయాణం వర్తించదు. Saptagiri express, ultra deluxe, super luxury, star liner, A C బస్సులకు ఈ పథకం వర్తించదు. బస్సుల్లో రద్దీ పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. అన్ని ఆర్టీసీ బస్సుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ఆర్టీసీ కండక్టర్లకు బాడీ ఓర్న్ కెమెరాలు ఏర్పాటు చేయాలి. బస్టాండ్లలో మౌలిక సదుపాయాలు కల్పించేలా చర్యలు తీసుకోవాలి. ఇవి ఈ పథకం యొక్క మార్గదర్శకాలు. ట్రాన్స్జెండర్ల ఉచిత బస్సు ప్రయాణం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ట్రాన్స్జెండర్లకు తీపి కబురు చెప్పింది. ఆర్టీసీ బస్సులో ట్రాన్స్జెండర్లకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని నిర్ణయించడం జరిగింది. ఇకపై ట్రాన్స్జెండర్లు తమ గుర్తింపు కార్డులను చూపించి ఫ్రీగా ప్రయాణించవచ్చు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro ఎక్స్ప్రెస్లలో ట్రాన్స్జెండర్లు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. ఈ మేరకు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మహిళలు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం హామీని ఈ నెల పదిహేనో తేదీ నుండి రాష్ట్రంలో అమలు చేయబోతున్నట్లు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వెల్లడించారు. ఐదు బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం. మహిళలు, ట్రాన్స్జెండర్లకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలులో ఎలాంటి లోటుపాట్లు, విమర్శలకు అవకాశం లేకుండా అమలు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇటువంటి పథకాన్ని ఇప్పటికే అమలు చేస్తున్న కర్ణాటక, తమిళనాడు మరియు తెలంగాణ రాష్ట్రాల్లో అమలు తీరును పరిశీలించేందుకు ముగ్గురు మంత్రులతో కూడిన బృందం ఆయా రాష్ట్రాల్లో పర్యటించి సమగ్ర నివేదికను ప్రభుత్వానికి అందజేయడం జరిగిందని ఆయన చెప్పుకొచ్చారు. ఈ నెల ఆరున జరిగే కేబినెట్ సమావేశంలో దీనికి ఆమోదముద్ర లభించనుంది. ఈ పథకాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు పరిచేందుకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు వెల్లడించారు. ఈ పథకం కింద రాష్ట్రానికి చెందిన మహిళలు, ట్రాన్స్జెండర్లు ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే అవకాశాన్ని కల్పించాలని ఆయన స్పష్టం చేశారు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary express, metro express ప్రయాణించేందుకు అవకాశం కల్పించడం జరిగిందని, అయితే Aadhaar card, voter card, ration కార్డులను ఐడి ప్రూఫ్లుగా చూపించాల్సి ఉంటుందని మంత్రి వెల్లడించారు. ఆరు వేల ఏడు వందల బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం. రాష్ట్రంలో ఉన్న బస్సుల్లో డెబ్బై నాలుగు బస్సులు అంటే ఆరు వేల ఏడు వందల బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేయాలని అమలు చేయడానికి అవకాశం కల్పించడం జరిగిందని మంత్రి పేర్కొన్నారు. తద్వారా ఏడాదికి దాదాపు ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల వ్యయం అవుతుందని ఆయన వెల్లడించారు. ఈ ఏడాది అదనంగా మూడు వేల విద్యుత్ బస్సుల కొనుగోలుకు చర్యలు చేపట్టడం జరిగిందని, వచ్చే రెండేళ్లలో మరో పద్నాలుగు వందల ఎలక్ట్రిక్ బస్సుల్లో కొనుగోలు చేయడం కొనుగోలు చేయడం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. డిమాండ్కు తగ్గట్టుగా డ్రైవర్లు, మెకానిక్ల నియామకాలను కూడా చేపడతామని మంత్రి వెల్లడించారు. సో ఫ్రెండ్స్, ఇది అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.